హాయ్ అండి, ఇవాళ మళ్ళీ సైట్లోకి వచ్చాము. చిన్న హార్వెస్ట్ ఉంది. అలాగే మొత్తం చిక్కుడు పాదులన్నీ తీపించేసాం అనమాట. అండ్ ఇంకా కొన్ని బీర మొక్కలు తెచ్చాను, బీర మొక్కలు నాటుకోవాలి. ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసేద్దాము. ఆల్రెడీ కొన్ని పనులు అయిపోయాయి, అన్ని క్లిప్స్ మీకు మధ్యలో యాడ్ చేస్తాను అనమాట. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam.
ఇక్కడ చిక్కుడు పాదులన్నీ అయితే తీపించేస్తున్నామండి. స్టార్టింగ్ గేట్ పక్కన కొంచెం నేను తీయడానికి ట్రై చేశాను, కానీ ఇంకా నా వల్ల కాలేదనమాట. సో మనిషిని పెట్టి ఇవన్నీ కూడా తీపించేస్తున్నాం ఇవాళ. ఎంత వచ్చిందంటే నిజంగా. అండ్ ఈ పక్కన చూసినట్లయితే ఇది బర్డ్స్ ఆఫ్ ప్యారడైజ్ అనమాట. ఇన్ని రోజులకి మీకు కనిపించింది ఇవన్నీ కట్ చేయటం వల్ల. సో దాని తర్వాత వచ్చేసి మన వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి కదండి, సో ఇవన్నీ కూడా ఇందులో పెట్టాం కదా. ఈ వింటర్ అంతా కూడా ఫ్లవరింగ్ లేవన్నమాట. సమ్మర్ మళ్ళీ సన్లైట్ బాగా తగులుతుంది కాబట్టి ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతాయి. సో ఇదంతా క్లీనింగ్ అది చేసుకోవాల్సి వచ్చింది. ఈ మొక్కలు ఎక్కువ పెరిగిపోయినాయి కదా, అండ్ కుళ్ళిన ఆకులు అవి అందులోనే పడిపోయి, ఎందుకంటే పైన చిక్కుడు పాదు ఉండేది, దాని ఆకులు అన్నీ పడుతూ ఉండేవి అనమాట. సో అవన్నీ కూడా క్లీన్ చేసి కొంచెం వాటర్ అది అందులోంచి పాత వాటర్ తీసేసి మళ్ళీ కొంచెం కొత్త వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. అండ్ చుట్టూ కూడా పాకుడు పట్టేసింది, అంటే నాచు కట్టుతుంది కదా. సో కొంచెం ముందు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను ఫస్ట్. ఈ మొక్కలు కూడా పెరిగిపోయినాయి బాగా. లోపల చూడండి వాటర్ ప్లాంట్, చిన్న ప్లాంట్స్ వేరే వచ్చినాయి కదా, సో అవన్నీ కూడా ఎక్కువ వచ్చేసినాయి కదా. సో అవన్నీ తీసేసి మొత్తం చుట్టూ ఈ నాచు అది కూడా శుభ్రం చేసేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్ వాటర్ అయితే వేసాను అనమాట. ఇందులో ఫిష్లు వేద్దాం అనుకున్నాను, సరిగ్గా మరి బ్రతుకుతాయో లేదో అని డౌట్తో వేయలేదు. ఫిషెస్ వేస్తే వాటర్ ఇంకా ఫ్రెష్గా ఉంటాయని చెప్పారు చాలామంది. సో అది నిజమో కాదో కూడా తెలీదు. ఇలా అవుట్డోర్లో బ్రతుకుతాయా లేదా అని మీకు తెలిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఉంటాయి అంటే కొన్ని ఫిషెస్ తెచ్చి వేస్తాను, అండ్ ఏ ఫిషెస్ వేయచ్చో కూడా నాకు సజెషన్ అయితే ఇవ్వండి. అండ్ నెక్స్ట్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ అయితే తెచ్చి అందులో ఫిల్ చేసేసాను అనమాట. మిగిలిన స్పేసు ఫిల్ చేసేసి కొంచెం మనీ మళ్ళీ కొంచెం గట్టిమది కూడా యాడ్ చేసేసాను.
లైట్ ఇరిగిపోయింది అది.
నెక్స్ట్ టైం మళ్ళీ కొంచెం కుదిరితే బోన్ మీల్ అది కూడా కలిపి యాడ్ చేసి ఇవ్వాలి. అండ్ ఇక్కడ కొంచెం గోంగూర ఉందండి, గోంగూర వేరుతున్నా అనమాట. సో ఆకుకూరలు పెట్టాం కదా, ఇప్పుడిప్పుడే అందుతున్నాయి ఆకుకూరలు కూడా. గోంగూర తోటకూర కూడా ఇవాళ హ్యాపీగా హార్వెస్ట్ అయితే అయిపోయింది.
గోంగూర రెండు ప్లేసుల్లో పెట్టానండి. ఈవేళ కొంచెమే తీసుకుని వెళ్ళాను అనమాట, ఎందుకంటే మార్నింగ్ టైము వచ్చామన్నమాట. ఈ హార్వెస్ట్ చేసేటప్పటికి కరెక్ట్గా ఒంటి గంట ఎంత అయ్యిందండి. నిజంగా విపరీతమైన వేడి అనమాట పైన. సో తట్టుకోలేక కొంచెం ఎంత అవసరం అంతే హార్వెస్ట్ చేసుకుని వెళ్ళాను. నెక్స్ట్ టైం కొంచెం ఎక్కువ తీయాలి. అండ్ ఇక్కడ కొన్ని టమాటోస్ ఉన్నాయి. సో కొంచెమే, ఎక్కువ లేవు అసలు టమాటోలు. ఒకే ఒక చెట్టు మాత్రం కొంచెం హెల్దీగా ఉన్నాయి, కాయలు మాత్రం కొంచెం పచ్చిగా ఉన్నాయి. నెక్స్ట్ టైంకి వస్తాయి. ఇంకా సమ్మరు టమాటోస్ మీద హోప్స్ పెట్టుకోకూడదు, ఎందుకంటే మనం వేసినవన్నీ నాటు టమాటాలు ఇంకా ఈ టైంకి అయిపోతాయి.
ఈ కొమ్మకు మాత్రం భలే కాసే టమాటో. ఇక్కడ కాయ పండిపోయింది.
అండ్ తోటకూర కూడా వేసానని చెప్పాను కదా. సో కొన్ని విత్తనాలు ఇంట్లో ఉన్నాయండి, అందాక అయితే జల్లేను అనమాట. వాళ్ళు మడులు కట్టించాం కదా, సో వేసిన తోటకూర కూడా ఈవేళ హార్వెస్ట్కి అయితే వచ్చేసింది. చాలా రోజుల తర్వాత సైట్లో మళ్ళీ ఆకుకూరలు హార్వెస్ట్ అయితే చేశాను. దానికి నేను నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. ఆకుకూరలు తగ్గించాను, ఎందుకో తెలియలేదు అసలు. అంటే మెయిన్ స్పేస్ సరిపోవట్లేదు అనమాట. సైట్ ఏమో చిన్నది, మనకేమో అన్ని రకాలు పెంచేయాలనిపిస్తుంది కదా. సో అలాగే చిన్న స్పేస్ ఇబ్బంది వచ్చి ఆకుకూరలు డ్రాప్ అయిపోయినట్లున్నాను. సో మళ్ళీ కుదిరింది, చక్కగా తోటకూర అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను.
ఇక్కడ ఆనపకాయ ఉందండి, ఇది సన్న రకం. ఒక్కొక్కటి ఒక్కొక్కలా వస్తున్నాయి ఆనపకాయలు. ఇది చూసారా, సన్నగా పొడుగ్గా ఉంది కాయ. అండ్ ఈ కాయ అయితే కటింగ్ అయిపోయింది. బాహుబలి సొరకాయ విత్తనాల కోసం రెడీ. ఎన్ని కాయ ఎన్ని విత్తనాలు ఉంటాయో ఇందులో. దీన్ని అయితే చూస్తాము. ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాం. అందింది ఈవేళ. ఇది ఒకటి ఉంది గ్రీన్, మేబీ అందకపోవచ్చు. మంచి ఎక్సర్సైజ్ అయిపోతుంది హార్వెస్ట్ కూడా నాకు. లేతగానే ఉంది. వీళ్ళైతే ఇంతే హార్వెస్ట్లు. ఇక్కడ ఒక రెండు కాయలు ఉన్నాయి కానీ తర్వాత హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ పిందులు ఇంకా అవి. అండ్ ఆనపది కూడా అయిపోతుందండి, మళ్ళీ పెట్టుకోవాల్సిందే కొత్త మొక్కలు. అండ్ ఇక్కడ బీర పెట్టాం కదా, ఇప్పుడు ఎదుగుతున్నాయి. ఇంకొక ఫిఫ్టీన్ టు వన్ మంత్ మధ్యలో మనకి హార్వెస్ట్ అయితే రావచ్చు.
ఇది కూడా ఒక కాయ అండి. ఇప్పుడు శుభ్రం చేస్తుంటే తీసేసాడు. మరి విత్తనాలు పనికొస్తుందో లేదో తెలియదు. నీళ్ళలో పెట్టేసి ఉంచుతాను, చూద్దాం. ఒకవేళ బాగుంటే సీడ్స్ తీసుకుంటాము, లేకపోతే వేస్ట్ అయిపోయినట్లే. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ ప్లాంట్. ఇన్ని రోజులు నీడలో ఉండిపోయింది అనమాట. ఈవేళ ఈ టూ షిఫ్ట్ చేసాం, చూడాలి ఎలా వస్తాయో. అండ్ ఇక్కడ సపోటా ఉంచాం కదా లాస్ట్ టైం, ఎలా ఉందో చూద్దాం. వచ్చినప్పుడల్లా ఇది చెక్ చేసుకుంటున్నాను ముగ్గిందా లేదా అని. చాలా పెద్దగా తయారైంది. ఇంట్లో ముగ్గు పెట్టుకుందామా లేకపోతే కోసేసి ఇంట్లో బియ్యంలో ఎక్కడైనా పెడితే ముగ్గిపోతుందండి. హార్వెస్ట్ చేసేస్తున్నాను, స్ట్రక్ అయిపోయింది. నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. కాయ సైజ్ చూడండి. కుండీలో ఎక్కువ కాయలు కాసేసేవి, కానీ ఇంత సైజ్ అయితే ఎప్పుడూ రాలేదు. నేల మీద ఎంతైనా నేల మీద భలే వచ్చింది సైజు. ఎండ అయితే చాలా దారుణంగా ఉందండి, మంట మీద కూర్చున్నట్లే ఉందన్నమాట పరిస్థితి. బట్ గార్డెన్లో పని కాబట్టి ఏం తెలియకుండా చేస్తున్నాం. చాలా దారుణంగా ఉంది వేడైతే. ఇవి బీర అండి, chitradabeera అంటారు కదా, ఆ రకం అనమాట. పెడదామని తెచ్చాను, బట్ ఎండ ఎక్కువగా ఉంది కానీ ఇంకా టైం లేదు, పెట్టేస్తాను. ఇక్కడ ఎలాగా ఆకులు ఉన్నాయి కదా, మల్చింగ్ చేసేయచ్చు అని. అండ్ ఇదేంటంటే ఇలాగ కప్స్లో పెట్టింది, ఇది రూట్ డిస్టర్బ్ చేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ అలా పెట్టేస్తే చాలు. ఇవి తీసిన ఆకులు ఉన్నాయి కదా, మల్చ్ చేసేసుకోవచ్చు కొంచెం, పాడవకుండా ఎండ నుంచి కాపాడుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒకటి పెట్టాము. ఆల్రెడీ చిన్న గుళ్ళు తీసి ఆల్రెడీ కొంచెం హోల్ చేసి ఉంచేసుకున్నాం. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా జస్ట్ పుష్ చేస్తే చాలు అనమాట. చిన్న వాటరింగ్ చేసి వెళ్ళిపోతాం.
సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇంకా కొన్ని తమ్మకాయలు అవి ఉన్నాయి కానీ అస్సలు ఓపిక లేదు, చాలా దారుణంగా ఉంది ఎండ అయితే, మండిపోతుంది ఒళ్ళంతా. సో ఇంతవరకు హార్వెస్ట్ చేసేసాను. అండ్ ఇవేమో సీడ్స్ కోసం ఉంచాం కదా, ఆ పాదులు కట్ చేస్తూ ఉంటే ఇది కూడా కట్ అయిపోయినాయి అనమాట. సో ఇక్కడ ఉంచేస్తాను, సైట్లో నీళ్ళలో పెట్టి ఉంచుతాను, రెడీ అయితే అవుతాయి, లేకపోతే లేదు ఇంకేం చేయలేం. ఇవైతే మూడు మూడు రకాల ఆనపకాయలు వచ్చినాయి. ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ అండ్ ఇదొక వెరైటీ. ఇంకా కొన్ని ఆకుకూరలు కూడా ఇప్పుడు యాడ్ అయినాయి. తోటకూర కొంచెం కోసాను అండ్ అలాగే గోంగూర కొంచెం కోసాము. చిక్కుడు ఇంకా ఫైనల్గా మొత్తం తీసేసాను కదా, సో కొన్ని ఉంటే కోసేసాను అనమాట. ఫస్ట్ టైం మనం సపోటా కూడా సైట్లో ఫ్రూట్ యాడ్ అయింది ఈసారి. సో మెల్లిగా వస్తాయి అన్నీ ఇంకా నెక్స్ట్. సో ఈ వేళకైతే ఇదే వీడియో. వీడియో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.